రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి మాసంలో జరగబోయే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై మంత్రి సీతక్క బైక్ పై వెళ్లి ఏర్పాట్లను పరిశీలించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ జాతర గతంలో కంటే పెద్ద ఎత్తున జరిగేందుకు, ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటున్నారు. కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసేందుకు పూనుకున్న సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మేడారం జాతర ప్రాంతానికి వెళ్లనున్నారు. ఇదిలా ఉండగా స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి సీతక్క ఈ సందర్భంగా అక్కడికి వెళ్లి ఏర్పాట్లను పరిశీలించారు. అయితే భారీ వర్షాల కారణంగా మేడారం వెళ్లే దారులు బురదమయం కావడం, పలు రోడ్లు ధ్వంసం కావడం, మంత్రి సీతక్క పోలీసులు బైక్ పై వెళ్లడం, జాతర ఏర్పాట్లు పరిశీలించడం, స్థానికులను కలవడం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి రాక సందర్భంగా మంత్రి సీతక్క అటవీ ప్రాంతానికి బైక్ పై వెళ్లడం, సీతక్క ధైర్య సాహసాలు ప్రతి ఒక్కరూ స్వాగతిస్తూ పొగడ్తలతో ముంచెత్తున్నారు. మరి ఆ దృశ్యాలను చూసి JLtv seven కూడా మంత్రికి హ్యాట్సాప్ చెప్పింది. వీక్షకులు కూడా చూసి తరించాల్సిందే.
ఇంకొక కొండపర్తి రోడ్ డెవలప్ చేసి ఇప్పుడు ఆ మన గుడ్ ఆఫ్టర్నూన్. మన గోనెపల్లి నువ్వు అర్జెంట్ గా రేపు వచ్చి వాటిని ఎట్లకైనా లేపియాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటే ఇప్పుడు ఆ రోడ్ మనం డెవలప్ చేస్తాను కొండపర్తి నుంచి మేడారానికి. బడికి పోవాలి మంచిగా. మనం ఎట్లాగా రోడ్ బట్టి లైట్ కూడా పెట్టేది ఉంటుంది, సోలార్ అన్న పెట్టిద్దాం. అంగన్వాడికి పోతారా? అన్నం పెడతారా లేదా? పెడతా మంచిగా. నేను ఇవాళ మాట్లాడతా సోలార్ ఏదన్నా గవర్నమెంట్ నుంచి స్పెషల్ కింద పెట్టినా చెప్తే దాన్ని బట్టి గవర్నమెంట్ అన్న ఏమన్నా సపోర్ట్ చేస్తారు. అవునా? ఇప్పుడు రేపు ఒక పది మంది బయటకు వెళ్తుంది, దసరా వరకు ఇంకొక పది మంది బయటకు.